దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఫిబ్రవరి ఒకటి. దేవుని నివాసము యొక్క మర్మములు. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని. ఎఫెసీ మూడు తొమ్మిది పది వచనములు. దైవ కృప వలన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనం విమోచింపబడినప్పుడు నైపుణ్యమైన కుమ్మరివాని చేతిలోని మట్టి కుండల మగుదుము. మనకు తెలియని విధంగా రాత్రింబగళ్ళు దేవుని నైపుణ్య హస్తము పరసంబంధమైన రూపమును మనలో ఏర్పరచును. ఒక దినమున పరలోకపు దూతల ఎదుట మనల్ని నిలవబెట్టి, దూతలారా రండి, నేను సిద్ధపరిచిన పౌలు అను ఈ పాత్రను చూడుడి అని ప్రభు అనును. అతనిని ఇంత సౌందర్యముగా ఏ విధముగా చేస్తివని దూతలు ప్రభుతో అందురు. ఇవి కట్టుకథలు కాదు గాని దేవుని వాక్యమునందరి సత్యములు. మనం మన ప్రభువును ముఖాముఖిగా చూచి ఆయన వలె మార్పు చెందినప్పుడు పరలోక సమూహమంతటిచే ప్రశంసించబడుదుము. మనం బైబిల్లో ఆదికాండము నుండి ప్రకటన వరకు చదువునప్పుడు దేవుడు ఇదే కార్యమును జరిగించడం చూడగలం. నిత్యత్వము నుండి తన మహిమను మనలోను మన ద్వారాను కనుపరచుటకే ఈ కార్యమును ఇప్పుడు కూడా జరిగించుచున్నాడు. Praise the Lord.